శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం దేవీ నవరాత్రుల్లో ఐదో రోజు అమ్మవారు విజయవాడ క్షేత్రంలో ఏ అలంకారంలో దర్శనమిస్తుందో, శ్రీశైలం క్షేత్రంలో ఏ అలంకారంలో దర్శనమిస్తుందో, అమ్మవారి అనుగ్రహం కోసం జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం దేవీ నవరాత్రుల్లో ఐదో రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు మహాలక్ష్మి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలు ఉంటాయి. రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. మిగిలిన రెండు చేతుల్లో పద్మాలు పట్టుకొని అమ్మవారు అలంకారంలో దర్శనమిస్తుంది. రెండు వైపులా అమ్మవారికి అలంకారంలో ఏనుగులు సేవిస్తున్నట్లుగా అలంకారంలో మహాలక్ష్మీదేవి దర్శనమిస్తుంది. ఈ అలంకారాన్ని మనస్సులో స్మరించుకుంటూ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంట్లో దీపారాధన చేశాక మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదివి మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కోసం పూర్ణపు బూరెలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు ఐదో రోజు స్కందమాత అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ స్కందమాత అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలు ఉంటాయి. రెండు చేతుల్లో పద్మాలను ధరించి ఉంటుంది. మిగిలిన రెండు చేతుల్లో ఒక చెయ్యి అభయముద్రలో ఉంటుంది. ఇంకొక చేత్తో తన కుమారుడైనటువంటి స్కందుడిని అంటే సుబ్రహ్మణ్య స్వామిని ఒడిలో కూర్చోబెట్టుకొని అలంకారంలో దర్శనమిస్తుంది. అంటే స్కందమాత అనుగ్రహం కలిగితే స్కందుడు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహము రెండూ కలిగి శత్రుబాధలు, రుణబాధలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. స్కందమాత అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే సింహాసన గతా నిత్య పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకం చదివి స్కందమాత అనుగ్రహం కోసం అమ్మవారికి దద్యోజనం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా విజయవాడ క్షేత్రంలో మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి, శ్రీశైలం క్షేత్రంలో స్కందమాత అనుగ్రహానికి పాత్రలు కావటానికి మంత్రజపం చేయండి, నైవేద్యాలు సమర్పించండి, అమ్మవారి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా జపించాల్సిన మంత్రాలు, చేయాల్సిన పూజలు, సమర్పించాల్సిన నైవేద్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల కోసం, సమస్యల నివారణకు ఏ పండుగలకు ఎలాంటి పూజలు చేయాలో ఆ విశేషాంశాల కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ వీడియోస్ చూస్తూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.